కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్లో మాజీ మంత్రి బీ.వి. మోహన్ రెడ్డి 12వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తన తండ్రి మాజీ మంత్రి బీ.వి. మోహన్ రెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు పేషెంట్లకు పళ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, జనసేన నాయకులు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు, ఐటీడీపీ సభ్యులు, బీవీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
12 సంవత్సరాలు గడిచిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా, ఏ అభివృద్ధిలో చూసినా నా తండ్రి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సజీవంగా బ్రతుకున్నట్టుగానే కనిపిస్తారు. విశేష అభివృద్ధి కాకుండా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటి నుంచి నాయకుడిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తిగా, అత్యంత సన్నిహితుడిగా, తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా శాసనసభ్యుడిగా, మంత్రిగా కర్నూలు జిల్లాకు సుపరిచితుడైనటువంటి నా తండ్రి బీ.వి. మోహన్ రెడ్డి గారి యొక్క వర్ధంతి ఈరోజు వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈరోజు ఏదైతే నా తండ్రి గారు బీ.వి. మోహన్ రెడ్డి గారి ఆశయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి వారి అజెండా. ముఖ్యంగా ఎవరికి కూడా అంతరాలు లేకుండా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా సమానమని సామాన్యుడికి రాజకీయాన్ని చేరువ చేసినటువంటి వ్యక్తిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారు చూపినటువంటి చొరవ, అభివృద్ధి, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత అంతటి అభివృద్ధి చేసిన వ్యక్తిగా ఈరోజు చిరస్మరణీయంగా నిలిచిపోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా ఆసుపత్రికి వచ్చి మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, అదే రకంగా నందవరం మండలం, ఎమ్మిగనూరు టౌను కూటమి నాయకులు, జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, అదే రకంగా మంత్రాలయంలో కూడా ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గం నుంచి మా తండ్రి గారితో అనుబంధం ఉన్న నాయకులు అందరూ కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్తూ ఈరోజు పళ్ళు, బ్రెడ్లు, అదే రకంగా పాలు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఏదైతే నా తండ్రి బీ.వి. మోహన్ రెడ్డి గారు ఆశించినటువంటి ఆశయాలు అభివృద్ధి పదంలో నడిపే విధంగా ఈరోజు మళ్ళా ఎమ్మిగనూరు ప్రజలు వారిని చిరస్థాయిగా గుండెల్లో పెట్టుకొని చేసినటువంటి అభివృద్ధి గుర్తులు పెట్టుకొని నన్ను మళ్ళా రెండవసారి ఎమ్మెల్యేగా గెలిపించడం, వారు చూపించిన దారిని కొనసాగిస్తూ మళ్ళీ ఎమ్మిగనూరుని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.